Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర అయితే బ్యాంక్ అకౌంట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉంటుందండి. సేవింగ్ అకౌంట్ కానివ్వండి, కరెంట్ అకౌంట్ కానివ్వండి. సో వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం అయితే ప్రతి ఒక్కరు బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అండ్ అలాగే ఇంకొకటి ఏంటి అంటే ఇందుట్లో మనకి సో కొంతమంది పర్సనల్ అకౌంట్ అని, లేకపోతే ప్రొఫెషనల్ అకౌంట్ అనేసి, అండ్ అలాగే కొంతమంది డెబిట్ కార్డ్కి ఆఫర్స్ ఉంటాయనేసి, అండ్ అలాగే మనకి గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ రావడం కోసము, అండ్ అలాగే ఇంట్రెస్ట్ రేట్స్ని బట్టి అయితే చాలామంది అయితే డిజిటల్గా కానివ్వండి, లేకపోతే బ్యాంక్లో డైరెక్ట్గా వెళ్ళైతే అకౌంట్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు. సో మినిమం మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి దగ్గర చాలా వరకు అయితే 3 to 4 accounts అయితే ఈజీగా ఉంటాయండి. అండ్ ఇంకా దానికంటే ఎక్కువగా కూడా చాలామంది దగ్గర అయితే ఉంటాయి. కాకపోతే మనకు RBI నుంచి ఒకటికి మించి ఎక్కువగా మనం బ్యాంక్ అకౌంట్స్ అయితే ఓపెన్ చేసుకున్నట్లయితే మనకేమన్నా రూల్స్ ఉన్నాయా అని చూసుకుంటే ఎలాంటి లిమిట్స్ అయితే మనకు RBI అయితే ఇప్పటివరకు పెట్టలేదండి. సో ప్రతి ఒక్కరు అయితే ఇన్ని బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసుకోవాలి, ఇంత లిమిట్ అయితే ఉంటుందని అయితే ఎవరు కూడా మనకి ఇప్పటిదాకా అయితే ఎలాంటి లిమిట్ కానివ్వండి లేదండి. బట్ ఏంటంటే ప్రైవేట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కూడా ఏదైనా కొత్త కంపెనీలో జాయిన్ అయినా శాలరీ అకౌంట్ కోసం అనేసి సపరేట్గా అకౌంట్స్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. కొంతమంది ఏంటంటే సిచ్యువేషన్కి తగ్గట్టు మనం అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నాం. కొంతమంది ఏంటంటే నార్మల్గా ఆఫర్స్ కోసం అనేసో దానికోసం అయితే ఎక్కువగా అకౌంట్స్ ఓపెన్ చేస్తుంటారు. బట్ ఏంటంటే మనకి రెగ్యులర్గా మనము ఏదైతే అకౌంట్స్ మనం ఓపెన్ చేస్తున్నామో సో అవన్నీ మనము రెగ్యులర్గా ట్రాన్సాక్షన్స్ చేసి మనము యాక్టివ్గా మనం పెట్టుకుంటే కానీ మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. సో కొంతమంది ఏంటంటే జస్ట్ ఆఫర్స్ కోసము ఎవరైతే అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటారో సో వాళ్ళు కొన్ని డేస్ వరకు యూస్ చేస్తారు. ఆఫ్టర్ that ఏంటంటే కొన్ని యూజెస్ అయిపోయిన తర్వాత మనకేంటంటే మనకి అకౌంట్ అయితే మెయింటైన్ చేయకుండా అలానే పెడతారు. సో ఇలా మనము ఎవరైతే అకౌంట్స్ యూస్ చేయకుండా అలా పెడితే చాలా వరకు బ్యాంక్స్ అయితే మనకి సర్వీస్ ఛార్జెస్ అయితే పెట్టడం జరుగుతుంది. లైక్ మనకు ATM charges అని, లేకపోతే మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ అని, SMS charges అని చాలా వరకు ఛార్జెస్ అయితే వాళ్ళు పెడుతూ ఉంటారు కదా. సో మనం ఏదైనా అకౌంట్ కానీ ఎక్కువ డేస్ యూస్ చేయకుండా అలానే పెడితే మనకేంటంటే మినిమం మెయింటెనెన్స్ బ్యాలెన్స్ లేక అలా చాలా వరకు అయితే అకౌంట్స్లో అయితే మనకి సర్వీస్ ఛార్జెస్ అయితే పడుతూ ఉంటాయి. సో మనకు ఎన్ని అకౌంట్స్ ఉన్నా మనము మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేసి మనము ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్స్ అన్ని యూస్ చేసుకుంటూ రెగ్యులర్గా అకౌంట్స్ని అయితే యూస్ చేసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. కాకపోతే ఏదైనా బ్యాంక్ అకౌంట్స్ ఏదైనా కానివ్వండి, ఎక్కువ డేస్ మనం ట్రాన్సాక్షన్ చేయకుండా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా అలానే పెడితే ఆ అకౌంట్స్ అయితే మనకు ఇనాపరేటివ్ అయితే అయిపోతాయి. సో ఇనాపరేటివ్ అంటే ఇంకా అది మనకి యూజ్ అయితే ఉండదండి. సో మళ్ళీ మనం బ్యాంక్కి వెళ్ళేసి మళ్ళీ KYC చేయించుకొని ఆ ప్రాసెస్ అంతా చేస్తేనే మళ్ళీ మనకు అకౌంట్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉండాలంటే కంపల్సరీగా మ్యాక్సిమం ఒకటే అకౌంట్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. 1 or 2 accounts అయితే యూజ్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడే మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో అర్థమైంది కదా అండి. సో మ్యాక్సిమం అయితే 1 or 2 accounts అయితే యూస్ చేయడానికి ట్రై చేయండి. ఒకటి పర్సనల్గా అనుకున్న, ఒకటైతే ప్రొఫెషనల్ కోసం అండ్ అలాగే శాలరీ అకౌంట్ కోసం అయితే పెట్టుకోండి.
అండ్ అలాగే రెగ్యులర్గా ట్రాన్సాక్షన్స్ చేయండి. సో that మనమైతే సర్వీస్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో అవి మనకి అవాయిడ్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయండి. So this is the information about bank account. So hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది. అండ్ బాయ్ అండి. Thank you and once again please do like and subscribe to my channel. Bye అండి. Thank you.